హలో అందరికీ నమస్తే, welcome back to Jayashree pickles. అమ్మమ్మ కాలం నాటి మినప సున్నుండలు. మినప సున్నుండలు ఇలా చేస్తే రుచితో పాటు ఒంటికి కూడా చాలా మంచిది అండ్ బలం కూడా. ముందుగా రెండు కప్పులు పొట్టు మినపప్పు తీసుకున్నాను. అందులో అవి పొట్టు మినపప్పు కదా, రాళ్ళు అవి ఉంటాయి, చూసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఉండాలి, కలుపుకోవాలి. చూడండి, ఇంకా ఏగలేదు, కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా చూసుకోవాలి. మినప్పప్పు బాగా ఏగితే టేస్ట్ అనేది బాగుండిద్ది. అందులోనే నాలుగు యాలుక్కాయలు వేసుకోవాలి. మనము ఏపుకునే దాంట్లోనే ఉండిద్ది టేస్ట్ అనేది. సరిగ్గా ఏపుకోకపోతే టేస్ట్ ఉండదు. చూడండి, ఇలా ఉండాలి. మినప్పప్పు చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక ఒక మిక్సీకి వేసుకోవాలి. అంత మెత్తగా కాకుండా అంత బరక్గా కాకుండా ఒక మాదిరిగా వేసుకోవాలి. వెన్నుపూసకు బలాన్ని ఇస్తుంది మినప సున్నుండలు బాగా. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఆర్గానిక్ బెల్లం చాలా బాగుండిద్ది. బాగా నలగొట్టి మిక్సీకి వేసుకోవాలి. రెండు కప్పుల మినపప్పుకి రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. మినప్పప్పు బెల్లం మిక్సీకి వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను అప్పటికప్పుడు నెయ్యి తయారు చేసి వాడుతున్నా. నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూని చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. చూడండి, లడ్డు చేస్తుంటేనే ఎంత బాగా వస్తుందో. చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వెన్నుపూసకు బలాన్ని ఇచ్చే మినప సున్నుండలు రెడీ. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.